నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీలకు ఇదేమి పోయే కాలమో తెలియదు కానీ కువైట్ ప్రభుత్వం కువైటీ పౌరులకు అన్ని సబ్సిడీలు, జీతాలు కానీ అన్ని పథకాలు ఖచ్చితంగా అమలు చేస్తూ చిన్న పిల్లవాడిలా వాళ్ళకు ఎటువంటి కష్టం రాకుండా కువైట్ రాజు గారు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు చూసుకుంటూ ఉంటే కొంతమంది అత్యాశకు పోయి ఇంకా ఏదో కావాలని చెప్పేసి వాళ్ళైతే తీవ్రవాద సంస్థలతో చేతులు కలుపుతూ ఉన్నారు. ఇటీవల కాలంలో పట్టుబడిన వారిలో చాలామంది కువైట్ యువకులే ఉన్నారన్నమాట. సోషల్ మీడియా ద్వారా మనం చూసుకుంటే కొన్ని వీడియోలు కానీ కొన్ని పోస్టులు చూసిన తర్వాత చాలామంది కువైటీ యువకులు ప్రేరేపితమయ్యి ఆ యొక్క తీవ్రవాద సంస్థల్లో చేరేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ మధ్యలోనే కువైట్ అధికారులు పట్టుకోవడంతో అయితే వాళ్ళు జైలుకు వెళుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే సౌదీ అరేబియాలోని షియా ముస్లింలు మరియు అమెరికన్ సైనికులను లక్ష్యం చేసుకోవడానికి తీవ్రవాద సంస్థ సభ్యులతో కలిసి పనిచేసినందుకు ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉన్న ముప్పై ఏళ్ల కువైటీ యువకుడిని శిక్షించకుండా దిగువ కోర్టు జారీ చేసిన తీర్పునైతే కోర్ట్ ఆఫ్ కాజేషన్ సమర్థించడం జరిగింది. అలాగే ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖలో పనిచేస్తూ ఉన్న ఒక కువైటీ యువకుడు మనం చూసుకుంటే తీవ్రవాద సంస్థలతో చేతులు కలపడం జరిగింది. సౌదీ అరేబియాలోని షియా ముస్లింలు మరియు అమెరికా సైనికులను లక్ష్యం చేసుకుని వాళ్ళపైన దాడులు చేసే విధంగా పనిచేస్తూ ఉన్నాడు. అలాగే ఆ యొక్క సంస్థ నాయకులకు విధేయతను ప్రతిజ్ఞ చేయమని చెప్పి అతని భార్య మరియు ఇతరులను ప్రోత్సహించినట్లు కూడా అతను ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నాడు. సౌదీ అరేబియాలోని తీవ్రవాద సంస్థతో కమ్యూనికేషన్ చేసి దాడులకు ప్లాన్ చేసినందుకు నేరం రుజువు కావడంతో క్రిమినల్ కోర్టు కువైటీ పౌరుడికి గతంలో ఐదు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. తీవ్రవాద సంస్థకు సంబంధించిన సమాచారాన్ని ఆన్లైన్లో ప్రచురించడం, తీవ్రవాద భావజాలాలను ప్రచారం చేయడం, పేలుడు పదార్థాల తయారీకి సంబంధించిన కంటెంట్ను ప్రచారం చేయడం వంటి ఆరోపణలపైన పబ్లిక్ ప్రాసిక్యూషన్ అతనిపైన అభియోగాలు మోపింది. చట్టవిరుద్ధమైన మార్గాల ద్వారా కువైట్ దేశ పాలనను అణగదొక్కాలని లక్ష్యం పెట్టుకున్న నిషేధిత సమూహంలో చేరిన ఆరోపణలు కూడా అభియోగ పత్రంలో చేర్చారు. దీంతో పరిశీలించిన కువైట్ క్రిమినల్ కోర్టు మనం చూసుకుంటే ఆ యొక్క కువైట్ యువకుడికి ఐదు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. మళ్ళీ అతను పైకోర్టుకు వెళితే కోర్ట్ ఆఫ్ కాజేషన్ కూడా క్రిమినల్ కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.